The Lord, praise the Lord, thank you Jesus. రండి, ఒకరు వచ్చి వాక్యం నిమిత్తం ప్రార్థన చేయండి. భయపడద్దు, నీ ప్రార్థన వినడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. రండి. నేను రమ్మంటే రావడం కాదు, దేవుడు నీతో మాట్లాడాడు. నువ్వెందుకు భయపడుతున్నావు, ఆలోచిస్తున్నావు? నీ ప్రార్థన దేవుడు అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. Thank you Jesus, hallelujah, thank you Jesus.
స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవం గల దేవా, జీవాధిపతి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఏసయ్యా, నీకు వందనాలు. నువ్వెంతో మంచి దేవుడు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయా, మా పట్ల మీరు చూపిన కృపకై వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా, దావీదుకు చూపిన శాశ్వత కృపను చూపుతానని వాగ్దానం చేసిన వాడా, నీకు వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఏసయ్యా, నీకు వందనాలు. అయా, మీకు విరోధముగా ఉన్న ప్రతిసారి ప్రభా మా పైన కృప చూపిస్తున్న దేవుడు, వాత్సల్యము చూపిస్తున్న దేవుడు ప్రభా, మరొకసారి నాతో మాతో మాట్లాడాలి ప్రభా. నాయనా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్న మమ్మల్ని సహవాసానికి పిలుస్తున్న దేవుడు తండ్రి ఏసయ్యా, ఇదిగో ప్రభా, లోక సహవాసాన్ని విడిచి ప్రభా నీతో సహవాసం చేయాలని, అయా ఇదిగో ప్రభా నీ ప్రజలతో సహవాసం చేయాలని పిలిచిన వాడా, నమ్మదగిన వాడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా, నీతో సహవాసం చేసిన యెడల శాశ్వతమైన కృపను మా పైన చూపుతానని చెప్పిన దేవా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయా, సహాయము చేసే మనసు కావాలని కోరిన దేవుడు ప్రభువా. అయా, మేము అనేక మందికి సహాయము చేసేవారుగా ఉంటే, ఇదిగో ప్రభా, మా చుట్టుపక్కల ఉన్న వారికి, మా కుటుంబ సభ్యులకి అయినా సహాయము చేసేవారుగా ఉంటే, ఇదిగో దావీదుకు చూపిన శాశ్వత కృపను మాకును చూపుతానని వాగ్దానం చేసిన వాడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అదేవిధంగా ప్రభువా నైనా సాక్ష్య జీవితం కలిగి ఉండమని చెప్పావు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా బ్రతుకులో మాకు సాక్ష్యం ఉండాలి, సంఘములో సాక్ష్యం ఉండాలి, మా చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో మాకు సాక్ష్యం ఉండాలని మాతో మాట్లాడవు తండ్రి. ఏసయ్యా, ఇదిగో ప్రభా, సాక్ష్యం కలిగి ఉంటే ఇదిగో ప్రభా నీ శాశ్వతమైన కృపను నిత్యముగా మేము పొందుకుంటామని మాట్లాడిన వాడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఏసయ్యా, నీకు వందనాలు. మహిళ మీరు చూపిస్తున్న ప్రేమకై, జాలికై, కనికరముకై వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ మూడు విషయాలు మేము తప్పుపోకుండా సహాయము దయచేయండి. ఇది మొదలుకుని ప్రభువా నా తండ్రి నాయనా నీకు వందనాలు. మీతో సహవాసంలో కానీ, సహాయం చేసే విషయంలో కానీ, సాక్షి జీవితంలో కానీ ప్రభు ఎక్కడ తొట్టిల్లిపోకుండా ప్రభువా, ఇక్కడ ఉన్న నీ బిడ్డలందరము మేమందరము ప్రభా ఇది మొదలుకుని ప్రభువా నాయనా ఇదిగో ప్రభు మీ వాక్యం బోధించిన ప్రకారంగా జీవిస్తూ ప్రభువా నాయన నిత్యమైన శాశ్వతమైన కృపను మేమందరం పొందుకుంటకు సహాయం దయచేయమని మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ సేవకులు నిలబెట్టుకుని మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. మీ సేవకులు కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభువా, నాయనా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంకా ప్రభు అనేక ఆత్మలను ప్రభు రక్షిస్తూ అనేకులకు ప్రభు నా తండ్రి మీ సత్యవాక్కును ప్రకటించుటకు మీ అభిషేకం నుంచి వాడుకుని మహిమ పొందమని నాయన మాతో మాట్లాడిన ప్రతి మాట బట్టి మీకే వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీకు ఆరోపిస్తూ మా ప్రభువును మా రక్షకుడైన యేసు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా. ప్రార్థించిన సహోదరుని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. మరొకసారి ఇప్పుడు కూడా ఈ చక్కని అవకాశం కల్పించిన మా ప్రియులు, గౌరవనీయులు, అభిషక్తులు అయ్యగారు మరి రెవరెండ్ డాక్టర్ ఎం చారి గారికి, అమ్మగారికి, ప్రభు సాత్విక్, ప్రైజీ తల్లికి, సంఘ బిడ్డలకు, యవనస్తులకు, చంటి బిడ్డలకు, ప్రతి ఒక్కరికి నా కుటుంబ పక్షాన, నా మినిస్ట్రీ పక్షాన మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మీ అందరిని బట్టి దేవుని నామాన్ని ఘనపరుస్తున్నాను. దేవుని స్తోత్రం. నేను ఉదయకాలం చెప్పినట్లుగా చాలామంది మా ప్రాంతం వచ్చారు. మరి మిమ్మల్ని ఎప్పుడూ మర్చిపోరు, ఎప్పుడు కూడా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారు. మీరు వచ్చి మా ఏరియాలో సువార్త ప్రకటించిన విధానం అయితే ఏంటి, అనేక మందికి సహాయం చేసిన విధానం అయితే ఏంటి, ఆ పాస్టర్స్కి ఆ రోజు సహాయం చేసిన విధానం అంటే ఏంటి, నిజంగా మా జీవితంలో మరుపులేని, మర్చిపోలేని సంఘటనలు అవి. మరి మా సంఘ సభ్యులు కూడా మీ అందరికీ శుభాకాంక్షలు చెప్పమన్నారు. ఈరోజు నేను ఇక్కడున్నాను. మరి అమ్మగారు గ్రేస్ అమ్మగారు, నా సతీమణి అక్కడ ఆరాధన నడిపించింది. నా ఆత్మీయ కుమారుడు రాజు ప్రకాష్ అనే బ్రాంచ్ చర్చికి వెళ్ళి అక్కడ ఆరాధన నడిపించారు. అక్కడ కూడా ఆరాధనలు గంభీరంగా అద్భుతంగా జరిగాయని వారు కూడా నాకు ఫోన్లో తెలియజేశారు.
59, 나.